Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, మూడు రోజుల్లో నువ్వు కోరింది నీకు దొరుకుతుంది, నన్ను నమ్ము, ఒక్క మూడు నిమిషాలు ఇది వినిబిడ్డా అని చెప్పి బాబాగారు మనకొక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, నీకు శోధనకాలం వచ్చినప్పుడు భయపడవద్దు, తడబడకు. తండ్రి ఎలాగైతే చెయ్యి పట్టుకుంటావో అలాగా నా చెయ్యి పట్టుకో, నేను నిన్ను నడిపిస్తాను. ఇది అర్థం చేసుకుని నడువు, నీకు విజయం అందిస్తా బిడ్డ. నీ పూర్వజన్మ కర్మ ఫలం ఎలా పోగొట్టుకోవాలి అని అనుకుంటున్నావు కదా, ఆ బాధ్యత నాపై ఉంచు, నేను తుడిచేస్తాను. నీకొచ్చిన శోధనలు చిక్కులు కలిగించిన నీకు అందుకైన సరైన దారి పరిష్కారాన్ని నేను చూపించలేనా చెప్పు? జీవితంలో ఎంత నమ్మకంగా ఉన్నా నీకు విజయం రాలేదు అంటే ముఖ్య కారణాలు ఇవే. అందులో ఒకటి, ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఆలోచించుతున్నావు. నీకు ఏది మంచిది అని నీకు అనిపిస్తే అది చెయ్యి. జరిగిపోయినది తలుచుకొని చిందర వందర కాకు. భవిష్యత్తు కోసం పాటుపడు. ఏది సాధించాలి అనే నువ్వే నిర్ణయం తీసుకొని పోరాడు. అప్పుడే నీకు జీవితం అర్థమవుతుంది. కొన్ని విషయాలను పాఠంగా నేర్చుకో. ఓటమి అనేది గెలుపుకు పునాది బిడ్డ. చిక్కులకు భయపడి చింతలకు కృంగిపోయి వెనుకంజ వేయవద్దు. కాల వ్యవధి లేని పని ముందుకు వెళ్ళదు. కాబట్టి ఏదైనా సరే సరైన సమయం కోసం నువ్వు చూడు. నువ్వు తీసుకునే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. నన్ను నమ్ము తల్లి. ఏం చేస్తున్నావు అనేది ఒక తెలివి. ఆ తెలివితో ఆ పని చేయాలి. తప్పు చేసినప్పుడు ఒప్పుకునే ధైర్యం ఉండి సరిదిద్దుకునే సామర్థ్యం మాత్రమే ఉంటే గెలుపుకైన దారి కనపడుతుంది. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఇక్కడ ఎవరికి ఎవరు నిరంతరం కాదు. అలాంటప్పుడు ఇది జరగలేదు, అది జరగలేదు అని నువ్వు ఎందుకు సతమతమైపోతుంటావు? ఉన్నదానితో సర్దుకుని సంతోషంగా ఉండలేవా చెప్పు? నీ ఆలోచనలను నిర్ణయించుకొని ప్రయత్నించు. నీ బాధ్యతలన్నీ నే నెరవేర్చుకో. నీలోని సామర్థ్యాన్ని బయటపెట్టు. నీ జీవితం ఇక మీద ఆనందంగా ఉంటుంది. దానికి బాధ్యత నేనే. జీవితంలో అనుకునేది ఒకటి, జరిగేది ఇంకొకటి. ఎందుకిలా అనుకున్నది జరగదు అని బాధపడకుండా జరిగేదాన్ని చూసి నువ్వు ఆనందపడు.
ఎక్కువగా ఆలోచన చేయకు. బాధను చూసి బయటపడకుండా, కష్టాన్ని చూసి కృంగిపోకుండా దేనినైనా ఎదుర్కొనే ధైర్యాన్ని మనసులో నింపుకో. ఒకటి అర్థం చేసుకోమ్మా, ఇతరులు ఇలా ఉండాలి అని అనుకోవద్దు. నువ్వు నువ్వుగా ఉండు. నీకు దగ్గరగా ఉన్నాను నేను. నీ కోరికలన్నీ నాకు తెలుసు. ప్రతి ఒక్కరి జీవితంలో ఓటమి, గెలుపు, కష్టనష్టాలు అన్నీ సహజమే కదా. ఇప్పుడు నీ మనసులో ఉన్న ఈ గందరగోళంకి అర్థం లేదు. తీసే తల్లి, ఏం చేయాలి అని నిర్ణయించుకొని చెయ్యి. ఏం చెయ్యాలి అనేది నీ మనసులో దృఢంగా ఉంటే చాలు. గెలుపు ఓటములను సమపక్వంగా చూడు. అప్పుడే నీ జీవితాన్ని సమంగా సమన్వయంగా చూసుకుంటావు. జీవితం అనేది జీవించడానికే బిడ్డ. మంచి జరుగుతుంది అని అతి త్వరలో నువ్వు గమనిస్తావు. నువ్వు నా మీద ఎంత భక్తిగా ఉన్నా, నమ్మకంగా ఉన్నావు అనేది నాకు తెలుసు. ఎంత నిజాయితీగా ఉన్నావని కొన్ని కొన్ని కొరతలు అనేవి నీకు కూడా ఉన్నాయి. వాటిని కూడా నువ్వు తగ్గించుకోవాలి, సరిదిద్దుకోవాలి. ఇంకొక విషయం, నీ వల్ల అయినంత సాయం ఇతరులకు చేస్తూ ఉండు. అందరితో అణకువగా ఉండు. పొదుపుగా జీవితాన్ని సాగించు. నా దగ్గర మాత్రమే కాదు తల్లి, నీ చుట్టూ ఉన్న వారి దగ్గర కూడా నిజాయితీ చూపించు. నువ్వు చేసే ధర్మం ముఖ్యం. నిన్ను ఒకరోజు ఆ ధర్మమే కాపాడుతుంది. చెడు ఆలోచనలు ఏదైతే ఉంటాయో వాటిని వదులుకో. ఆ చెడు ఆలోచనలు ఎవరైతే వదులుతారో వారే భవిష్యత్తులో మంచి ఎత్తుకు ఎదుగుతారు. ధర్మం నీ వెంట ఉంటే అదే నిన్ను కాపాడుతుంది. విసుగు, చిరాకు వీటిని దూరం చేసుకో. అందరినీ ప్రేమించు, కోపం తగ్గించుకో, నిదానంగా ఉండు. నా మీద నమ్మకంతో ఉండు. అంతా మంచే జరుగుతుంది తల్లి. బిడ్డ, నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే, ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. సంతోషమైన దుఃఖమైన నిరంతరం కాదు. శ్రీకృష్ణుడే ఎప్పుడో చెప్పాడు ఒక వార్త, ఈ సమయం అయిపోయింది అంటే ఈ సమయం ఎప్పుడూ శాశ్వతం కాదు. సంతోషంగా ఉన్నప్పుడు అది నిరంతరం కాదు, దుఃఖంగా ఉండేటప్పుడు ఆ సమయము నిరంతరం కాదు. కాబట్టి కాలం మారుతూ ఉంటుంది, సమయం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దేనికి కూడా నువ్వు దిగులు పడకుండా ప్రశాంతంగా నిద్రపో. నీకు మూడు రోజుల్లో నీ కోరిక తీరి నువ్వు సంతోషంగా ఉంటావు. ప్రశాంతంగా ఉండు తల్లి. గందరగోళం మనసులో ఉంటే తీసి పడేసి నా నామస్మరణ చేయి. నీకు ఆ ధ్యానంలోనే ప్రశాంతత దొరుకుతుంది. నీతో నీ సాయున్నాను కదా, నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.